Audio Jungle. Audio Jungle.
Narasimhaswamy Jayanthi వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు వైకుంఠవాసుడు సగం మనిషిగా సగం మృగంగా అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చిందో దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. నరసింహస్వామి జయంతి అనేది శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమైన నరసింహస్వామి జన్మదినము. నరసింహస్వామి జయంతిని వైశాఖ మాసంలోని శుక్లపక్ష చతుర్దశి నాడు జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారంలో హిరణ్యకశ్యపుణ్ణి సంహరించి తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి కాపాడాడు. నరసింహస్వామి సగం మనిషిగాను సగం సింహరూపంలో ఉంటాడు. నరసింహస్వామి యొక్క అవతార కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. నరసింహస్వామి జయంతి అనేది శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారము. ఈ రోజున హిందువులు, ముఖ్యంగా వైష్ణవులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీ నరసింహస్వామి అవతారం వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. హిరణ్యాక్షకుడు, హిరణ్యకశ్యపుడు అనే ఇద్దరు సోదరులు రాక్షస రాజులు ఉండేడివారు. హిరణ్యాక్షకుడు ఒక అసురుడు మరియు హిరణ్యకశ్యపుని సోదరుడు. విష్ణు యొక్క ద్వారపాలకులైన జయ విజయ అనే బ్రహ్మకుమారులు పునర్జన్మ అని అంటారు. హిరణ్యాక్షకుడు విష్ణువునికి శత్రువుగా మారి అనేక అపరాధాలను చేసి ముల్లోకాలపైన దాడి చేస్తూ ఎన్నో క్రూర కర్మములు చేస్తూ ఉండేడివాడు. అతని బాధలు కష్టాలు భరించలేక భూదేవి మాత శ్రీ మహావిష్ణుని వేడుకొనగా అతని బాధల నుంచి ఎలాగైనా భూభారాన్ని తగ్గించమని వేడుకొనగా వరహ అవతారాన్ని ఎత్తి విష్ణువు చేత చంపబడ్డాడు. ఇక ఆనాటి నుంచి హిరణ్యకశ్యపునికి ఎంతో కోపము వైరము కలిగింది శ్రీ మహావిష్ణు పైన. ఎందుచేత అంటే హిరణ్యాక్షకుణ్ణి వధించాడు శ్రీ మహావిష్ణువు. ఆనాటి నుండి వైరవ భావంతో ఎన్నో అత్యాచారాలు చేస్తూ ముల్లోకాలను భూలోక ప్రజలను హింసిస్తూ ఉండేటివాడు. ఇక హిరణ్యాక్షకుడు హిరణ్యకశ్యపుని అన్న మరియు రాక్షస చక్రవర్తి యొక్క కుమారుడు.
ఇక హిరణ్యకశ్యపుడు తపస్సు చేసి బ్రహ్మ నుండి వరాలను పొందాడు. ఆ వరాల ద్వారా అతనికి అనేక శక్తులు మరియు నిర్ నిర్ప్రదావత్వము లభించింది. ఇక హిరణ్యాక్షుడు గర్వంతో భూమిని చుట్టడానికి ప్రయత్నించాడు. భూదేవి విష్ణువునికి సహాయం కోరింది. ఇక విష్ణు వరాహ అవతారంలో హిరణ్యాక్షకుణ్ణి చంపాడు మరియు భూమిని తిరిగి తన స్వస్థానానికి తీసుకువచ్చాడు. హిరణ్య కశ్యపుడు తన సోదరుడైన హిరణ్యాక్షకుడి మరణానికి ప్రతీకారము ఎలాగైనా తీర్చుకోవాలని తపస్సు చేశాడు మరియు బ్రహ్మ నుండి మరి ఎన్నో వరాలను పొందాడు. తపస్సు చేసి బ్రహ్మ చేత అద్భుతమైన వరాలను ఎన్నో పొందాడు. మనుషుల చేత గాని, జంతువుల చేత గాని, పగలు కానీ రాత్రి కానీ, ఇంట్లో కానీ బయట కానీ, ఆయుధాలతో కానీ మరణం లేకుండా వరాన్ని పొందాడు. ఆ వరం వల్ల అతడు దేవతలను, ఋషువులను ఋషులను ప్రజలను హింసించడం మొదలుపెట్టాడు. ఇక ఇంద్రలోకంపై దాడి చేస్తూ నానా కృత్యాలను చేస్తూ అందరినీ హింసిస్తూ ఉండేటివాడు. ఇక హిరణ్యకశ్యపుడికి ప్రహ్లాదుడు అనే చక్కటి కుమారుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు చిన్నప్పటి నుండే శ్రీ మహావిష్ణువు యొక్క గొప్ప భక్తుడు. తండ్రి ఎంత చెప్పినా విష్ణు పూజను మానలేదు. హిరణ్య హిరణ్యకశ్యపుడు తన కుమారుడి భక్తిని చూసి ఎన్నో రకాలుగా హింసించాడు. ఏనుగులతో తొక్కించాడు, నిప్పుల్లో వేయించాడు, విషం ఇవ్వడం వంటి అనేక ప్రయత్నాలు చేశాడు, అగ్నిలో దహింపచేశాడు. కానీ ప్రతిసారి విష్ణువు యొక్క దయ వల్ల ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడ్డాడు. ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా విష్ణు భక్తిని మానటం లేదని హిరణ్యకశ్యపుడు ఎంతో దిగులు చెందుతూ విష్ణువు పైన మరింత వైరాన్ని పెంచుకుంటూ ఉన్నాడు. అందరినీ హింసిస్తూ లోకాలన్నీ అతలాకుతలం చేయసాగాడు. ఇక ఎలాగైనా ప్రహ్లాదుని చేత విష్ణు భక్తిని మానించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ అన్ని ప్రయత్నంలో విఫలమయ్యాడు. ఒకరోజు హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుణ్ణి విష్ణువు ఎక్కడ ఉన్నాడని అడిగాడు. అందుకు ప్రహ్లాదు ప్రహ్లాదుడు అందరిలోనూ ఉన్నాడు, అందుగలడు ఇందుగలడు, ఎందెందు వెతికినా అందందు ఉన్నాడు అంటూ ఇలా స్తోత్రించాడు. ఆ స్తోత్రం విని మరీ క్రోధాతుడయ్యాడు. ఈ స్తంభంలో కూడా ఉన్నాడా అని బదులిచ్చాడు. ఆగ్రహించిన హిరణ్యకశ్యపుడు ఆ స్తంభాన్ని తన గదతో బలంగా కొట్టాడు. ఆ వెంటనే ఆ స్తంభం నుండి భయంకరమైన రూపంతో నరసింహస్వామి ఆవిర్భవించాడు. ఇక నరసింహస్వామి సగం మనిషిగాను సగం సింహం రూపంలో ఉన్నాడు. అది సంధ్యా సమయం, అంటే పగలు కాదు రాత్రి కాదు. నరసింహస్వామి హిరణ్యకశ్యపుని పట్టుకొని గుమ్మం వద్దకు తీసుకువెళ్ళాడు. అది లోపలా కాదు బయట కాదు, తన ఒడిలో ఉంచుకొని తన గోళ్లతో చీల్చి చంపాడు. ఈ విధంగా బ్రహ్మ వరం కూడా భంగం కాలేదు.
దుష్టుడైన హిరణ్యకశ్యపుడు కూడా అంతమొందాడు. ఇక ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి, ధర్మాన్ని నిలబెట్టడానికి విష్ణు తీసుకున్న ఈ అవతారమే నరసింహస్వామి జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు, ప్రత్యేక పూజలు చేస్తారు. నరసింహస్వామిని పూజించడం వలన శత్రుభయం తొలగిపోతుందని, దుష్ట శక్తుల బాధలు తొలగుతాయని, శత్రువుల నుండి రక్షణ లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ పండుగను ఎంతో వైభవంగా జరుపుకుంటారు. దాన ధర్మాలు చేయడం కూడా శుభప్రదంగా భావిస్తారు. నరసింహస్వామిని పూజించడం వలన భయాలు తొలగిపోతాయి, కష్టాలు నశించిపోతాయి. అలాగే నవగ్రహాలలో అంగారకుడు అంటే కుజదోషాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. అలాగే శత్రు బాధలు తొలగిపోతాయి, దుష్ట శక్తులు నశిస్తాయని మన హిందూ భక్తులు ఎంతగానో విశ్వసిస్తారు. ఈ పండుగ చెడుపై నుంచి సాధించిన విజయానికి భక్తులు దేవుణ్ణి ఎల్లప్పుడూ ద రక్షిస్తాడని, నమ్ముకునే వారికి అండగా నిలుస్తాడని నమ్మకానికి ప్రతీకంగా జరుపుకునే పండుగ. ఇక ఈరోజు నరసింహస్వామి స్తోత్రాలను పఠిస్తారు, ప్రత్యేకమైన అభిషేకాలు చేస్తారు, అర్చనలు చేస్తారు, శక్తి కొలిది దాన ధర్మాలు చేస్తారు. అలాగే వైశాఖ శుక్లపక్ష చతుర్దశి నాడు శ్రీ లక్ష్మీనారసింహుల కళ్యాణాన్ని కూడా చేస్తారు. మన హిందువులు ఎంతో వైభవంగా జరుపుకునే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి పండుగను చాలా వైభవంగా జరుపుకుంటారు. ప్రతి నారసింహ క్షేత్రములో ఎంతో అంగరంగ వైభవంగా పూజలు జరుగుతాయి. ప్రత్యేక అభిషేకాలు, అర్చనాలతో బ్రహ్మోత్సవాలు చేస్తారు, రథోత్సవం చేస్తారు. కళ్యాణాన్ని ప్రతి నారసింహ కళ్యాణాన్ని ప్రతి నారసింహ క్షేత్రంలో జరుపుకుంటారు. నవనారసింహ క్షేత్రంలో అతి వైభవంగా జరుగుతుంది ఈ నరసింహస్వామి జయంతి పండుగ. ఇక మన హిందువులు ఎంతో గొప్పగా జరుపుకునే పండుగలలో నరసింహస్వామి జయంతి ఒక పండుగ. ఈరోజు వివరంగా తెలుసుకున్నారు కదా, నరసింహస్వామి ఎందుకు అలా అవతారం ఎత్తవలసి వచ్చింది, ఆ శ్రీ మహావిష్ణువు సగం మనిషిగాను సగం మృగంగాను ఎందుకు ఎత్తవలసి వచ్చింది, దాని వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకున్నారు కదా. ఇది ఎంతైనా మన భావి తరాల వారికి చెప్పుకోదగిన కథ, తెలుసుకోవలసింది ప్రతి ఒక్క హిందూ ధర్మం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.